హాయ్ బ్యాచిలర్స్, ఈరోజు పుదీనా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. పచ్చిమిరపకాయలు, పుదీనా, టమాటాలు, చింతపండు, వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఇప్పుడు ఒక ఐరన్ బాండి తీసుకొని వెలిగించుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అండి, నేను 100 గ్రాములు తీసుకున్నాను, ఇరుక్కుని వేసుకోండి, పేలకుండా ఉంటాయి. మిక్సీ జార్లు తీసుకోండి. అర కేజీ పండు టమాటాలండి, నూనెలో వేసి వేయించుకోండి. మూత పెట్టి మగ్గించుకోండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు. అస్సలు వాటర్ వేయకూడదండి. మనం కడిగి పెట్టుకున్నాం కదండి పుదీనా, అది కూడా మగ్గిన టమాటాలో వేసి మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలాగ మగ్గించుకోండి. ఇది ఒక 5 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తాలింపు వేసుకుందాం. తాలింపు బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో తాలింపు దినుసులు అన్నీ వేసుకుని ఇంగువ, కరివేపాకు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఒక 50 గ్రాములు చింతపండు, రుచి తగినంత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోండి. తర్వాత మనం మగ్గించి పెట్టుకున్నాం కదా టమాటా పుదీనా పేస్ట్, అది కూడా మిక్సీలో వేసి మరీ మెత్తగా కాదండి, అది కూడా కచ్చా పచ్చగా రుబ్బుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని ఆ తాలింపు కూడా అందులో వేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి టమాటో పుదీనా పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, దోశల్లోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్.